చెప్పండి. నా పేరు మెర్ల ప్రసాద్ అండి. మొత్తము కోత బుధవారం కోద్దాం అనుకున్నాము. రాత్రి వర్షము, రాళ్ళు వర్షం పడి మొత్తం శుభ్రంగా రాలిపోయినాయండి. అసలు ఒక గింజ కూడా లేకుండా ఉత్తి ఎన్నులు నిలబడ్డాయి. బుధవారం కోత కోద్దాం అనుకున్నాము. ఇక్కడ కౌలు పొలం చేస్తాను, 18 ఎకరాలు.
మీ ఓన్ పొలం.
ఉం?
నిన్న 16వ తేదీ మార్చిన సాయంత్రం వడగళ్ల వాన వల్ల కిష్టాపూర్ శివారు, దాన్ని ఆనుకున్నటువంటి చించోలి శివారు, ఈ రెండు గ్రామాల యొక్క వరి పంట తీవ్రంగా దెబ్బతింది. అరకిలో కిలో సైజులో రాళ్ళు పడ్డాయి. ఒక ఇత్తు కూడా మిగలలే, కానీ ఈకలు మిగిలినాయి అంతే. పెట్టుబడి పెట్టి వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి ఒక ఎకరానికి నోటికొచ్చిన పంట రేపు వారం రోజుల్లో కోసుకునేటువంటి సందర్భంలో రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పెట్టుబడులన్నీ బూడిద పాలైపోయినాయి, భూమి పాలైపోయినాయి. నిన్న సాయంత్రం నాకు గ్రామ పెద్దలు, రైతులు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. పంట చూసిన తర్వాత చాలా బాధ కలుగుతూ ఉంది. ఒక రైతుగా పంట నష్టమైతే ఏ బాధ కలుగుతుందో నాకు తెలుసు కాబట్టి వారి బాధను అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు వెంటనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, అగ్రికల్చర్ అధికారులతో కూడా మాట్లాడాను, ఏడీ గారితో. వెంటనే సర్వే చేయించి పోయిన నష్టం మనం ఇవ్వలేం కానీ కొంతన్నా కొంత వారికి ఊరడగలిగే విధంగా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారి ద్వారా ప్రతిపాదనలు ప్రభుత్వాన్ని పంపమని అడిగాం. కలెక్టర్ గారు పంపిస్తాం, వెంటనే పంపిస్తామని చెప్పారు. చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే ఏదో చిన్న రాళ్ళు పడితే చిన్న పోయి పెద్ద రాళ్ళు పడ్డాయి కాబట్టి అసలు ఏమి కోత కూడా పనిచేయదు కాబట్టి గడ్డి గడ్డి మిగిలింది అంతే. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం పెట్టుబడులు వస్తాయి అంతే, అంతకన్నా మించి రావు. ఏ నష్టపరిహారం ఇచ్చినా వాళ్ళ పెట్టుబడి మట్టుకే సరిపోతుంది తప్పితే ఇంటికి వచ్చేది ఏముండదు. కాబట్టి రైతులకు ఆదుకోవటానికి హెక్టారుకు అప్పుడు 50,000 అవుతాయి. హెక్టారు 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి రైతును ఆదుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
కిష్టాపురం గంగొండ నా పేరు. మాకు 30 ఎకరాలు నాటేసినాం. మొత్తం కోతకు వచ్చింది. 3 రోజులు లేదా 4 రోజులలో కోసేస్తుంటిమి కోత. కానీ మొత్తం రాలిపోయింది. రాళ్ళు పడి వడగళ్ళ వాన పడి మొత్తం రాలిపోయింది. ఈ సైజు పడ్డాయి, మొత్తం నిమ్మకాయ సైజు పడ్డాయి రాళ్ళు.
టెన్ను నీళ్ళు పడ్డాయి మీద, అంత మించింది ఏం లేదు. ఇంకా 25,000 దాకా పెట్టినాం పెట్టుబడి ఇప్పటిది.
మాది గ్రామం చించాలి. 24 ఎకరాలు కౌలు చేస్తాను నేను. వారం ఈ 2-3 రోజులలో కోత కోసేది ఉండే, మొత్తం ఒక్క ఇత్తు కోయకుండా అవసరం లేకుండా రాలిపోయాయి. బాగా బాధాకరంగా ఉంది. మమ్ముల రమేష్, చించోలి.
నాకు రాత్రి వీళ్ళు వడగళ్ళ వాన పడ్డ తర్వాత ఫోన్ చేసి ఇప్పుడు వచ్చాను, ఇక్కడ ఫీల్డ్కి వచ్చాను.
Yes sir, yes sir.
So మీ వాళ్ళని పంపించి కొంచెం సర్వే చేయించండి. బాగా బాగా నష్టం జరిగింది. ఒక ఇత్తు కూడా మిగులుతలే, మొత్తం రాళ్ళన్నీ కంప్లీట్గా పొలమన్నీ రాలేని రాత్రి.
Yes sir, yes sir.
మొత్తం ఒక ఇత్తు కూడా మిగలలే.
చూస్తాను sir.
ఒక 1500 నుంచి 2000 ఎకరాల పైన ఉంటుంది.
Yes sir, yes.
ఒక రిపోర్ట్ తెప్పించుకొని
ఏయూస్కి చెప్తాను సార్. అది ఆల్రెడీ నిన్న చెప్పాను సార్ ఏయూస్కి. రాత్రి వర్షం పడప్పుడు అప్పుడే చెప్పాను దట్ వాళ్ళు అన్ని ఫీల్డ్ లో పోయి సర్వే చేయాలని చెప్పాను. నేను ఫాలో అప్ చేస్తాను sir.
చెప్పండి మళ్ళీ ఒకసారి.
Yes sir, yes sir, okay.
ఇవాళ పంపించండి. Hello,
Noted sir, noted sir. నేను చెప్తాను sir.
okay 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 okay, thank you, thank you, thank you.
Right sir.